దసరా వచ్చేలోపు మీ ఇంట్లో కుమారి పూజ చేసుకోవాలి దేవి నవరాత్రుల్లో ఉత్సవాలలో తొమ్మిది రోజుల పాటు నియమనిష్టలతో దుర్గామాతను కొలుస్తారు అయితే ఈ నవరాత్రుల సమయంలో చాలామంది కుమారి పూజను చేస్తుంటారు కుమారి పూజ చాలా శక్తివంతమైనది ఈ నవరాత్రుల్లో ఏ రోజైనా సరే కుమారి పూజను నిర్వహించుకోవచ్చు ఈ పూజను చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు అనారోగ్య సమస్యలు అప్పులు సమస్యలు తొలగిపోవడంతో పాటు మీ ఇంటికి సుఖ సంతోషాలు కలుగుతాయని ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీకు ఉన్న సమస్యలు నుండి వెంటనే గట్టెక్కాలంటే కుమార్ పూజను చేసుకోండి మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఖచ్చితంగా మీరు కుమారి పూజను చేయాల్సిందే అసలు కుమార్ పూజ అంటే ఏమిటి మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలను నిండుగా ముస్తాబు చేసి అమ్మవారి స్వరూపంగా భావించి అమ్మవారిని ఎలా అయితే పూజిస్తామో అదే విధంగా ఆడపిల్లలను పూజించాలి ఒకవేళ మీ ఇంట్లో ఆడపిల్లలు లేకపోయినా మీ చుట్టుపక్కల ఉన్న చిన్న పిల్లలను మీ ఇంటికి ఆహ్వానించి కుమారి పూజను చేయించుకోవచ్చు కుమారి పూజ చేయడానికి ముఖ్యంగా రెండు సంవత్సరాల నుండి పది సంవత్సరాల వయసు గల బాలికను పూజించాలి ఇక కుమారి పూజను చేసే వాళ్ళు ఈ నవరాత్రి తొమ్మిదో రోజు ఏదైనా ఒక రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మం ముందు ముగ్గులు వేసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి మీ ఇంటి గుమ్మానికి అందంగా అలంకరించుకోవచ్చు ఎందుకంటే మీ ఇంట్లో కుమారి పూజ చేసేటప్పుడు దుర్గమ్మ తల్లి సంతోషించి మీ ఇంటి గుమ్మం ద్వారానే దుర్గాదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది కాబట్టి మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం అంతా పెరుగుతుంది తర్వాత మీ అమ్మాయికి కూడా తలస్నానం చేయించి అమ్మవారిలాగా అలంకరించండి మీ అమ్మాయికి స్నానం చేయించేటప్పుడు గోరువెచ్చని నీటితో కొంచెం పసుపు వేసి స్నానం చేయించండి తర్వాత మీ అమ్మాయికి పట్టు వస్త్రాలను వేసి అలంకరణ చేయండి ముందుగా మీ ఇంటి ఆడపిల్ల అమ్మవారిలాగా భావిస్తూ నమస్కారం చేసి ముఖానికి కుంకుమ బొట్టు పెట్టండి తర్వాత మీ అమ్మాయికి నగలను వేసి చేతులు నిండా మట్టి గాజులు వేసి కాళ్లకు పట్టీలు పెట్టి జడ వేసి నిండుగా బారెడు పూలను పెట్టి మీ అమ్మాయిని తయారు చేయండి ఈ విధంగా అమ్మవారి రూపంలాగా మీ అమ్మాయిని ముస్తాబు చేయండి తర్వాత ఇంట్లో పూజ చేసుకోవండి ప్రతిరోజు మీరు ఇంట్లో ఎలా పూజ చేసుకుంటారో అదే విధంగా ఇంట్లో పూజ చేసుకోండి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత అమ్మవారి రూపంగా కొలిచే బాలికను పీటపైన కూర్చోబెట్టి పాదాలను నీళ్లతో కడగాలి ఒక పళ్ళెం మీద బాలిక రెండు పాదాలను పెట్టి నీటితో కడగండి ఆ నీటిని మీ తరఫున చల్లుకోండి తర్వాత కాళ్లను పసుపు రాసి పాదాలపైన పూలు చల్లాలి అలాగే సుగంధ ద్రవ్యాలను కూడా మీ బాలికకు రాయండి అమ్మవారి స్వరూపమైన బాలికకు తాంబూలం సమర్పించండి అలాగే నూతన వస్త్రాలను కూడా సమర్పించండి చివరగా బాలికను కర్పూర హారతి ఇచ్చి బాలికకు నమస్కారం చేసుకోండి ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఎక్కువగా అలంకరణ వస్తువులు అంటే చాలా ఇష్టం కాబట్టి అలంకరణ వస్తువులను కూడా మీ బాలిక చేతిలో పెట్టి నమస్కారం చేసుకోండి పౌడర్ డబ్బా బొట్టు బిళ్ళలు కాటుక గాజులు మెహందీ మేకప్ వస్తువులు ఇలా మీకు అందుబాటులో ఉంటే అలంకరణ వస్తువులను తీసుకు కొని ఒక కవర్లో పెట్టి మీ బాలిక చేతిలో పెట్టి పాదాలకు నమస్కారం చేసుకోండి చివరగా బాలిక చేతికి అక్షింతలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి అలాగే అన్ని రకాల ఆహార పదార్థాలతో మీ బాలికకు భోజనం తినిపించాలి ఈ విధంగా కుమారి పూజను చేసుకోవాలి మీరు ఏ రోజైతే పూజ చేస్తారో ఆ రోజంతా మీ బాలికను సాక్షాత్తు బాల త్రిపుర సుందరి దేవిగా భావించాలి ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలు సిద్ధిస్తాయి కుమారి పూజను చేసే వాళ్లు ఎలాంటి నియమాలు పాటించాలి అంటే మీరు పూజించిన బాలికను ఆ రోజంతా సంతోష పెట్టాలి మీ అమ్మాయి ఎంత సంతోషంగా ఉంటే అంత ఆశీర్వాదం మీ ఇంటికి లభిస్తుంది కాబట్టి కుమారి పూజ చేసిన రోజున మీ అమ్మాయిని ఏడిపించకుండా నవ్విస్తూ సంతోష పెట్టండి అలాగే ఆ రోజు చేసే రోజున మీ ఇంట్లో ఎలాంటి మైలు ఉండకూడదు భార్య భర్తలు బ్రహ్మచర్యం పాటించాలి ఇంట్లో మాంసాహారం ఉండకూడదు పది సంవత్సరాలలోపు ఉన్న ఆడపిల్లలకే కుమారి పూజను చేయాలి దుర్గా పూజలో ఒక ముఖ్యమైన భాగమే కుమారి పూజ దసరా వచ్చేలోపు ఈ నవరాత్రుల్లో పెళ్లి కాని ఆడపిల్లలను దుర్గాదేవిగా భావిస్తూ కుమారి పూజను చేస్తారు అయితే ఒక్కొక్క వయసున్న బాలికను ఒక్కో పేరుతో పిలుస్తారు ఫలితం కలుగుతుంది ఆ బాలికకు పూజ చేస్తే ఒక్కో ఫలితం కలుగుతుందట రెండు సంవత్సరాలు ఉన్న బాలికను కుమారి అని పిలుస్తారు కుమారిని పూజిస్తే దారిద్య బాధలన్నీ తొలగిపోతాయి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు రెండు సంవత్సరాల బాలికను పూజిస్తే మంచిది మూడు సంవత్సరాలు ఉన్న బాలికను త్రిమూర హాలంతాతి అని పిలుస్తారు త్రిమూర్తులు పూజిస్తే ధనధాన్య పుత్రపౌత్రాభివృద్ధి కలుగుతుంది నాలుగు సంవత్సరాలు ఉన్న బాలికను కళ్యాణి అని పిలుస్తారు కళ్యాణి పూజ చేస్తే విద్యాభివృద్ధి కలుగుతుంది మీ పిల్లలు విద్యలో బాగా రాణించాలంటే నాలుగు సంవత్సరాల బాలికను పూజించాలి ఐదు సంవత్సరాలు ఉన్న బాలికను రోహిణి అని పిలుస్తారు ఈ వయసున్న బాలికను పూజిస్తే సకల అనారోగ్య సమస్యలు దూరమైపోతాయట ఇంట్లో ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఐదు సంవత్సరాల బాలికను పూజించండి ఆరు సంవత్సరాలు ఉన్న బాలికను కాళిక అని పిలుస్తారు కాలికను పూజిస్తే శత్రువు బాధలు అన్నీ తొలగిపోతాయి ఏడు సంవత్సరాల బాలికను చండిక అని పిలుస్తారు చండికను పూజిస్తే రాజవైభం కలుగుతుంది జీవితంలో అత్యున్నత స్థాయిలోకి వెళ్తారు ఎనిమిది సంవత్సరాలు ఉన్న బాలికను సాంబవి అని పిలుస్తారు సాంబవిని పూజిస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి తొమ్మిది సంవత్సరాలు ఉన్న బాలికను దుర్గా అని అంటారు వీరిని పూజిస్తే సకల కష్టాలన్నీ తొలగిపోతాయి పది సంవత్సరాలు ఉన్న బాలికను పూజిస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరిపోతాయి కాబట్టి ఇలా నవరాత్రి ఉత్సవాల్లో మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలను పూజిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది